మద్యం సేవించి వాహనాలు నడుపుతున్న వారిపై ట్రాఫిక్ పోలీసులు కఠిన చర్యలు తీసుకునేందుకు సిద్ధమయ్యారు. నూతన సంవత్సర సందర్భంగా కేపీహెచ్బీ పోలీస్ స్టేషన్ పరిధిలో జేఎన్టీయూ వద్ద మరియు రాజీవ్ సర్కిల్ వద్ద డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేపట్టారు. బ్రీత్ అనలైజర్ 33 పాయింట్లు దాటిన వారిపై కేసు నమోదు చేసి వాహనాన్ని సీజ్ చేశారు. ఈ తనిఖీల్లో భాగంగా మద్యం సేవించిన కొంతమంది మందుబాబులు పోలీసులపై దుర్భాషలాడుతూ బెదిరించడం జరిగింది. కొంతమంది మందుబాబులు వాహనాన్ని వదిలేసి పారిపోతున్న తరుణంలో ట్రాఫిక్ పోలీసులు వారిని వెంబడించి పట్టుకోవడం జరిగింది. మద్యం సేవించి పట్టుబడిన ఒక యువకుడికి బ్రీత్ అనలైజర్ చేయగా 560 పాయింట్లు దాటడం విశేషం. ఈ సందర్భంగా KPHB traffic inspector Janaiah, RI Appalanaidu మాట్లాడుతూ ట్రాఫిక్ పోలీసులు ఉన్నది వాహనదారులకు సేవ చేయడానికి అన్న విషయం ప్రతి వాహనదారుడు గ్రహించాలన్నారు. మీడియా మరియు సోషల్ మీడియాలో ఎన్నో అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నప్పటికీ ఎక్కువ సంఖ్యలో వాహనదారులు మద్యం సేవించి పట్టుబడ్డం ఆందోళన కలిగిస్తుందన్నారు. ముఖ్యంగా యువత అధికంగా మద్యం సేవించి వేగంగా వాహనాలు నడుపుతూ ప్రమాదాలకు కారణమవుతున్నారన్నారు. ప్రతి వాహనదారుడు తమ కోసం బంధువులు ఉన్నారని, తమ వల్ల ఇతరులకు హాని కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. మద్యం సేవించి పట్టుబడిన మందుబాబులపై కేసు నమోదు చేసి వాహనాలను పోలీస్ స్టేషన్కి తరలించారు.
ఊదాలే, గాలి ఊదాలే. ఊదు, ఇంకా ఇంకా ఇంకా. ఊదుతూనే ఉంది. ఊదు, గాలి ఊదు, ఊదు.
ఊదు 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 ఊదాలే, ఊతనే ఉండాలి. నోట్లో పెట్టు, నోట్లో పెట్టు.
కొద్దిగా బెలూన్ ఊదినట్టు ఊదాలి. బెలూన్ ఊదినట్టు ఊదాలి. బెలూన్ ఊదినట్టు ఊదండి. కంటిన్యూ అయిందా? ఇగో అలా కంటిన్యూ. ఇగో ఉందా? ఇగో అలా 5 సెకండ్స్, 5 సెకండ్స్. ఇంకా ఇంకా ఆగొద్దు. కంటిన్యూ కంటిన్యూ కంటిన్యూ
ఊదు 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 ఊదు.
కంటిన్యూ అండి.
గాలి ఊదాలి, గాలి ఊదితే పంపిస్తాం.
అలా ఆగొద్దు.
డిసెంబర్ 31 సందర్భంగా అందరూ హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకోవడానికి గాను ఎవరు కూడా తాగి డ్రింక్ చేసి వెహికల్స్ డ్రైవ్ చేసి వాళ్ళకు ప్రమాదం తెచ్చుకోకుండా వేరే వాళ్ళకు ప్రమాదం చేయకుండా ఉండడానికి కోసం గాను మా హైయర్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఎవరికి ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఈ drunk and drive test conduct చేయడం జరుగుతుంది. తగినంత సిబ్బంది రిఫ్లెక్టివ్ జాకెట్స్ వేసుకొని అదేవిధంగా ఈ టెస్టులు చేయడం జరుగుతుంది. సో ఫార్ 17 కేసెస్ బుక్ అయినాయి మన జేఎన్టీయూ చెకింగ్ పోస్ట్ దగ్గర. కేపీహెచ్బి ట్రాఫిక్ సిఎస్ పరిధిలో 2 చోట్ల మనం డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తాం.
చెకింగ్స్ ఎన్ని గంటల వరకు ఉంటాయి?
ఇది 3 o'clock వరకు ఉంటాయి. పబ్లిక్ మూవ్మెంట్ని బట్టి మనం దాన్ని తగ్గించడం కానీ పెంచడం కానీ మ్యాక్సిమం 3 o'clock వరకు వెహికల్ చెకింగ్ చేస్తాము.
సో ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిన వాళ్ళకి చలాన్ కొట్టడం చేస్తారా, వెహికల్ ఏమైనా సీజ్ చేయడం ఎట్లా జరుగుతుందా, లేకపోతే వాళ్ళని ఏమైనా అదుపులోకి ఏమైనా తీసుకుంటారా?
లేదండి, అట్లాంటిది లేదు. మనకు ఎవరైనా వెహికల్ తాగి బండి నడిపి దొరికిన వ్యక్తి మళ్ళీ ఫర్దర్గా అదే వెహికల్ నడుపుతూ యాక్సిడెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వెహికల్ అతనికి ఇవ్వడం జరగదు. ఎవరైనా నాన్ ఆల్కహాలిక్ పర్సన్ ఎవరైనా కూడా ఉంటే కనుక అతనికి హ్యాండ్ ఓవర్ చేసి కేసు నమోదు చేసి అతనికి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
నైట్ ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ సంబంధించి మనం ఈ ఫోరం మాల్ ఆపోజిట్ లో ఇక్కడ పెట్టడం జరిగింది డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్. ఇందులో మనం 20 వెహికల్స్ చేస్తాం.
ఎన్నింటి వరకు, ఎన్నింటి కాడ నుంచి ఎన్నింటి వరకు జరుగుతుంది?
మనం 10:30 నుంచి 3 o'clock వరకు, ఇంకా ఇప్పుడు 2:30 అవుతుంది, ఇంకా మనకు హాఫ్ అన్ అవర్ టైం ఉంది.
ఎన్ని వెహికల్స్ సీజ్ చేయడం?
ఇప్పటి వరకు 20 వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఈ సీజ్ అయిన వెహికల్స్ వాళ్ళకి ఇస్తారా, లేకపోతే కనుక కోర్టుకు పెడతారా చలాన్? వాళ్ళు చాలా మందికి డౌట్లు ఉంటాయి, వెహికల్స్ ఇస్తారా, చలాన్ కొడతారా,
ఇస్తాం. వాళ్ళు ఎవరైనా ఒరిజినల్ ఆర్సీ కానీ ఒరిజినల్ లైసెన్స్ కానీ ఏమైనా పెట్టారనుకోండి, రేపు పోలీస్ స్టేషన్కి వచ్చి అవి చూపించి మా దగ్గర హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత వెహికల్ రిలీజ్ చేస్తాం.
ఆ తర్వాత ప్రాసెస్ అనేది ఎట్లా ఉంటుంది?
తర్వాత కోర్టుకు వెళ్ళి చలానా పే చేసిన తర్వాత ప్రాసెస్ అంతా కంప్లీట్ అవుతుంది.
ఇది ఈ రోజైనా సార్, రేపు కూడా కంటిన్యూ అవుతుంది?
రేపు గురించి ఇంకా మనకు పూర్తిగా తెలియదు. మనకి సీనియర్ ఆఫీసర్స్ నుంచి రేపు కండక్ట్ చేయమని ఆర్డర్స్ వస్తే మనం కండక్ట్ చేస్తాం.
ఎంతమంది టీం వస్తుంది?
ఈ వరకు ఇప్పటి వరకు అయితే ఈరోజు టోటల్గా మనం 15 మెంబర్స్ చేస్తాం.